Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మరి కేవలం నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి పలు వరుస దేశపు సీమ దూడలనే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నాం కదా, మరి కాడి కానీ కాడి యొక్క సేదెపు పనులు అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా గుమ్మకట్టు మండలం రంగచేడు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. అలానే మరి వీటి సేదెపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసాని ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా ఎద్దులు కానీ ఎద్దుల భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైన రైతు నెంబర్ అని వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే కూడా మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.